ఈదుమూడి గ్రామ ముద్దుబిడ్డ, మంచి మనిషి, విద్యాదాత, రైతు బాంధవుడు కూనం వీరభద్రరావు, కూనం కృష్ణకుమారి ఆధ్వర్యంలో సంధ్యా ఆక్వా ఫౌండేషన్ కమ్యూనిటీ హాల్ మరియు కళ్యాణ మండపాన్ని ఈదుమూడి గ్రామంలో నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Santhanuthalapadu M L A B N Vijay Kumar, Chirala M L A M M Kondaiah Yadav, tourism corporation chairman Nukasani Balaji తదితరులు హాజరయ్యారు. వారి చేతుల మీదుగా కళ్యాణ మండపాన్ని ప్రారంభించి అనంతరం ఏర్పాటు చేసిన శ్రీనివాస కళ్యాణం సందర్భంగా ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా సంధ్యా ఆక్వా ఫౌండేషన్ నిర్వాహకులు కూనం వీరభద్రరావు ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించారు. కూనం పూర్ణచంద్రరావు, కూనం వెంకట్రావు, పోలినేని వెంకట్రావు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
అయిపోయినాయి. ఒకటి సరిపోయింది ఇప్పుడు.
ॐ अतो देवा अवन्तु नो यतो विष्णुर्विचक्रमे।
సప్తజానభిः
इदं विष्णुर्विचक्रमे त्रेधा निदधे पदम्।
చక్షురానదో
శ్రీవేంకటాద్రినిలయः కమలాకాముకः కుమార్ అభంగుర విభూ. ఓం వృషశైలాధిపదేవ దేవ తన్నః.
సార్ వాళ్ళు ముందు నుంచోబెట్టండి సార్, కొంచెం సార్ పక్కన పక్కన.
శ్రీ శ్రీనివాస పరదైవతన్నః. శ్రీ శ్రీనివాస కులదైవతన్నః.
పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
అన్న కొంచెం సైడ్ వచ్చేవాడు అన్న, సైడ్ వచ్చేవాడు అన్న. అన్న అన్న పెద్ద పెద్ద కొంచెం వెనకరా. ఎమ్మెల్యే గారు బాలాజీ గారు ఒకసారి చూడండి.
పట్టుకో పట్టుకో నిలబడు. దా, దా, మీ ఛానల్ చూస్తున్నాను మిమ్మల్ని అందరినీ. అదే ఆ రోజు కలిసావు కదా. రైట్ రైట్, thank you అండి. రండి. నమస్కారాలండి. నేను అనుకున్నాను మీ ఊళ్ళో ఏమైనా రొయ్యల కంపెనీ పెడుతున్నారేమో అనుకున్నాను. నిజంగా అదే అనుకున్నాను, నేను. అదే చెప్పా. నమస్కారం సార్.
సార్ సార్ ఒకసారి సార్ సార్ ఒకసారి చూడండి.
కళ్యాణోత్సవం ప్రారంభమవును. భక్తులందరూ ఆశీనులు కావాల్సింది కోరుచున్నాం.
ఇంకా చాలా ఉన్నాయి ఆపేసి ఇటు వచ్చాము. మా బాలాజీ
కళ్యాణోత్సవం ప్రారంభమవును. భక్తులందరూ ఆశీనులు కావాల్సింది కోరుచున్నాం.
మా పంతులు గారు వాళ్ళ అబ్బాయి.
శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్త్రాబ్జే
మేడం మేడం కొంచెం భాగ్యలక్ష్మీ
కరతలకమలే
సర్వదా ధనలక్ష్మీ కటాక్షే శౌర్యలక్ష్మీ నిఖిలగుణగణాలంభరే కీర్తిలక్ష్మీ సర్వాంగే
స్వమాయుష్యమానో
శోభామానం మహీయతే పశుం బహుపుత్రలాభం దీర్ఘమాయుః భవతి క్రియై ప్రతిష్టతి.
ఓయ్, ఓసారి krishna కూడా కప్పిస్తే పోతే.
krishna
ఉండు krishna ఎల్లకు.
ఆమె కూడా వచ్చిందిలే, ఆమె కూడా ఆమె కూడా పిలువు. వాళ్ళ అమ్మాయి
Sir sir.
నిన్నే కలిసా, చెప్పి ఆయన మళ్ళీ ఒకసారి వస్తారా మీ వాళ్ళు ఏమన్నారంటే నాకు ఇందాక నన్ను ప్రత్యేకంగా ఊరు పిలుస్తాను చెప్పారు. కొంచెం నేను హ్యాపీ ఫీల్ అయిందంటే వీళ్ళు మీ సొంత ఊరని అడిగా ఆయన ఏంటి ఆయన ఇంట్రెస్ట్ ఏంటి ఇక్కడ అని అడిగితే మీ సొంత ఊరు అది ఇది అని చెప్పారు. పక్కనే లేదు ఇప్పటికి ఏమవుతుంది, మీరు ఊళ్ళో ఉండడం ఇబ్బంది కాదు. అంటే వేరే కాదు, మేము కాల్ చేసిన దాంట్లో మేము వేరే రూట్లో కాల్ చేసి ఉంటాం కొంత. నేను నా ఎలక్షన్ ఒక ఎలక్షన్ అయిపోయేటప్పటికి ఆయన తెలిసి మూడు వందల నలభై ఐదు ఎకరాలు అమ్మేసుకున్నాను. ఫైట్ భగవంతుడి అవకాశం ఇచ్చాడు అంతే. పిలవండి. ఎలక్షన్లో పోటీ చేయడానికి నేను ఎవరో తెలియదు, పార్లమెంట్ పోటీ చేస్తే నేను పలానా తెలియదు, ఇప్పుడు తెలియదు అసలు.
నీ పేరేమన్నా? తారక్.
ఏమంటావా?
గోవిందా, పాటలు పాడే కళాకారులు ఎవరమ్మా? గోవిందా, పాటలు పాడే కళాకారులు ఎవరు? ఒకసారి రండి అర్జెంటుగా.
గ్రామం ఈదుమూడి గ్రామం, సంధ్యా ఆక్వా కమ్యూనిటీ హాల్. ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు వచ్చారు. అందరూ కార్యకర్తలంతా బాగా సంతోషంగా హ్యాపీగా అంతా ఉన్నారు. Thanks చెప్పి అన్ని ఎమ్మెల్యే గారికి
మా గ్రామం
మా గ్రామం తరపున, మా కార్యకర్తల తరపున మిక్కిలి ఘన స్వాగతం తెలుపుతున్నాం. సంధ్యా ఆక్వా ఫౌండేషన్ పరిధిలో జరిగింది. వీరభద్రరావు ఎండి మా బ్రదరు అంతా ఒక రెండు ఎకరాల స్థలంలో బాగా వచ్చిన జనం కూడా ఇది ఈదుమూడికి తగింది కాదు, ఒంగోలులో ఉండాల్సింది, ఉప్పుగుండూరులో అది పావలా వంతు కూడా ఉండదు అని జనం బాగా ఆనందంగా ఉన్నారు. పూర్తి రేట్లు కాకుండా మామూలు మెయింటెనెన్స్ తీసుకొని జరుపుతూ ఉన్నారు జరుపుతాము. అది చుట్టుపక్కల గ్రామాలు ఉపయోగించుకోవచ్చు, ఏ క్యాస్ట్ అయినా రావచ్చు.
చుట్టుపక్కల గ్రామాలు ఉపయోగించుకో.
నేను వీరభద్రరావు కోనం, అది పూర్ణయ్యాళ్ళ తమ్ముడిని. మేము వైజాగ్లో ఉంటాము. మా కంపెనీ తరఫున కమ్యూనిటీ హాల్ కం కళ్యాణ మండపం నిర్మించాము. ఇది మినిమం మెయింటెనెన్స్ కాస్టులు తీసుకొని అందరికీ అందుబాటులో ఉండేట్టుగా చేద్దామని, ఊరికేదో చేద్దామని మొదటి నుంచే ఉంది. అదే దీంతో నిర్మించాము. ఇది ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ మా ఊళ్ళో కానీ అందరికీ అందుబాటులో ఉంటుంది. దీంట్లో కులాలు మతాలు ఏ ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు విజయ్ కుమార్ విజయ్ కుమార్ గారికి నా కృతజ్ఞతలు. Thank you.